మారేడుమిల్లి మండల కేంద్రంలో ఆదివాసి జేఏసీ ఆధ్వర్యంలో ఆదివాసి దినోత్సవాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన నాయకులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ప్రసంగించిన ఆదివాసి జేఏసీ ప్రతినిధులు, పాడేరులో శనివారం జరిగే ఆదివాసి దినోత్సవ వేడుకలలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారని, ఆయన సమావేశంలో షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామక చట్టంపై స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఏజెన్సీ ప్రాంతాల్లో తుది నియామకాలు స్థానిక గిరిజనులతోనే నిర్వహించాలని కోరారు. షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాల నియామకానికి ప్రత్యేక జీఓ విడుదల చేయాలని వారు కోరారు.
Okay okay okay.
రాష్ట్ర నాయకుల్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు మొట్టడం రాజబాబు, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్.
జై ఆదివాసీ!
ఫిఫ్త్ షెడ్యూల్లో పరిపాలన విధానంలో గిరిజన సలహా మండలి ద్వారానే జరగాలి.
అలానే మన ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ బాబురావు నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
ఈ గిరిజన సలహా మండలి మంత్రిమండలితో సమానం. గిరిజన సలహా మండలికి ప్రత్యేకమైన భవన్ కావాలి.
అలానే మన విశిష్ట అతిథులు శ్రీమతి మిరియాల సునీతాదేవి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే అసెంబ్లీ
అలాగే మంత్రిమండలి ఏ విధంగా ప్రమాణ స్వీకారం చేస్తుందో ఆ విధంగా ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కానీ ఇప్పటి వరకు ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు.
శాసనసభ కమిటీ చైర్మన్ మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా
మరి భవిష్యత్తులో చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్
నా పేరు ముఖేష్ శేషాద్రి, Andhra Pradesh joint action committee రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
ఆదివాసీ
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ పక్షాన ఈరోజు మారేడుమిల్లిలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఈ వేదిక ద్వారా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మేము సూటిగా విన్నవించుకోదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు ఆదివాసులంతా జీవో 3ని సుప్రీంకోర్టుకు వేసిన తర్వాత ఒక అభద్రత భావంలోకి నెట్టివేయబడ్డారు.
అలానే మన అతిథులు కేడీవీ సత్యనారాయణ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే రంపచోడవరం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఏదైతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కలల నుండి పుట్టినటువంటి ఒక జీవో నెంబర్ 275 నుండి జీవో నెంబర్ 3 రూపాంతరం చెందింది.
అలానే అతిథులు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శేషాద్రి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
తర్వాత ఇప్పుడు ఈ జీవోని సుప్రీంకోర్టు కొన్ని వివిధ కారణాల ప్రభుత్వం గతంలో చేసిన టెక్నికల్ రీజన్స్ చూపించి కొట్టివేయడం జరిగింది.
అలానే వైస్ చైర్మన్ కడియం శ్రీనివాసరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
మా పట్ల ఆదివాసుల పక్షపాతిగా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ అన్ని 29 జీవోలన్నింటినీ ఏకీకృతం చేస్తూ రాజ్యాంగంలోనే 5(2) ప్రకారంగా చట్టం చేయాలని ప్రభుత్వానికి ఇప్పటికే మేము వారి కార్యదర్శి ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఉన్నాం.
అలానే కడియం రాజబాబు గారు, వైస్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలానే తెల్లం శేఖర్ గారు, వైస్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఒకటే ఇందులో రాజ్యాంగ పరంగా అన్ని లోకల్ కేడర్ పోస్టులు అన్నీ కూడా స్థానిక ఆదివాసులుగా చెందే విధంగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని మేము ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం.
అలానే సుభాష్ శ్రీనివాసరావు గారు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ సలహాదారులు వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఆదివాసీ అంబేద్కర్ గారు. అలానే మడి నెహ్రూ గారు, కేంద్ర కమిటీ సభ్యులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే ఇప్పటికే ఉన్నటువంటి జీవోలన్నీ కూడా ఆ జీవో రద్దు కారణంగా ఒక అభద్రతలోకి పోవడం వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది.
జై ఆదివాసీ. అలానే రామారావు గౌడ్ గారు, ఏఎస్ఎం జిల్లా చైర్మన్, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఆదివాసులకు షెడ్యూల్ ప్రాంతంలో రాజకీయ రిజర్వేషన్స్ ఉన్నాయి, భూ రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఉద్యోగ నియామకాలు, ఉద్యోగ రిజర్వేషన్ ఏ రకంగా రాజ్యాంగ వ్యతిరేకం అవుతుందని మేము గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రశ్నించదలుచుకున్నాం.
అలానే శ్రీ రామరాజు గారు, రంపచోడవరం డివిజన్ కన్వీనర్ ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఉద్యోగ రిజర్వేషన్ ని కూడా స్థానిక పోస్టులన్నీ కూడా, స్థానిక లోకల్ కేడర్ పోస్టులన్నీ కూడా ఆదివాసులకు చెందే విధంగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని మేము అంతేకాకుండా 50% ఏవైతే జోనల్ థియేటర్ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా స్థానిక ఆదివాసులు చెందే విధంగా ఒక సమగ్రమైనటువంటి చట్టం చేయాలని మేము గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కండ్ల కృష్ణారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ కోర్ కమిటీ సభ్యులు వేదికను